ఫైబర్ నెట్ వ్యవహారంలో అక్రమాలకు పాల్పడిన ఆ సంస్థ మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డిపై ప్రభుత్వం సస్పెన్షన్ వేటు వేసింది. ప్రైవేట్ వ్యక్తులకు లబ్ధి చేకూర్చేలా మధుసూదన్ రెడ్డి నిర్ణయాలు తీసుకున్నారని జీవోలో పేర్కొంది. ప్రస్తుతం ఈ అక్రమాలపై విచారణ జరుగుతున్న దృష్ట్యా మధుసూదన్ రెడ్డి డిప్యుటేషన్ పొడిగించాలని కోరుతూ రైల్వే బోర్డుకు ప్రభుత్వం లేఖ రాసింది. ఏపీ ఫైబర్ నెట్ లిమిటెడ్ అక్రమాల వ్యవహారంలో ఆ సంస్థ మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన పనిచేసిన సమయంలో ఫైబర్ నెట్లో ఆర్థిక అక్రమాలు, సంస్థకు నష్టం చేకూర్చిన వ్యవహారాలున్నాయని పేర్కొంటూ ప్రభుత్వం ఈ సస్పెన్షన్ ఉత్తర్వులు ఇచ్చింది. మధుసూదన్ రెడ్డి తీవ్రమైన ఆర్థిక అవకతవకలకు పాల్పడినట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు తక్షణం ఆయన్ను సస్పెండ్ చేస్తున్నట్లు స్పష్టం చేసింది. మధుసూదన్ రెడ్డి నిర్ణయాలతో ఏపీఎఫ్ఎస్ఎల్కు తీవ్రమైన ఆర్థిక నష్టం చేకూరిందని, తద్వారా ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లిందని చెప్పింది. కొందరు ప్రైవేట్ వ్యక్తులకు లబ్ధి చేకూరేలా మధుసూదన్ రెడ్డి వ్యవహరించారని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఫైబర్ నెట్ కార్పొరేషన్లో అవినీతిని కప్పిపుచ్చుకునేలా మధుసూదన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారని ప్రభుత్వ జీవోలో వెల్లడించింది. మధుసూదన్ రెడ్డి ఎండీగా ఉన్న సమయంలో ఏపీఎఫ్ఎస్ఎల్లో దాదాపు 1000 కోట్ల రూపాయల మేర అవకతవకలు జరిగాయని అభియోగాలున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేట్ వ్యక్తులను ఏపీఎఫ్ఎస్ఎల్ ఉద్యోగులుగా నియమించుకున్నారని, రికార్డులను ట్యాంపర్ చేస్తున్నారని మధుసూదన్ రెడ్డిపై ఆరోపణలున్నాయి. అంతర్గత విచారణ నివేదిక మేరకు ఆయన తీవ్రస్థాయిలో అవకతవకలకు పాల్పడినట్లుగా ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. రైల్వేలో అకౌంట్ సర్వీస్ అధికారిగా ఉన్న మధుసూదన్ రెడ్డి ఏపీఎఫ్ఎస్ఎల్లో పనిచేసిన అక్రమాలకు సంబంధించిన సాక్ష్యాలను ధ్వంసం చేస్తున్నట్లు వెల్లడైందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇప్పటికీ కొందరు ఉద్యోగులను ప్రభావితం చేసి కేసు విచారణను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నిస్తున్నట్లు ప్రభుత్వం జీవోలో పేర్కొంది. ఈ మేరకు కేంద్ర సివిల్ సర్వీసెస్ నిబంధనల ప్రకారం ప్రజా ప్రయోజనాల దృష్ట్యా మధుసూదన్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే విచారణ పూర్తయ్యేంత వరకు అమరావతిని విడిచి వెళ్లొద్దని ప్రభుత్వం ఆదేశించింది. మరోవైపు ఏపీఎఫ్ఎస్ఎల్ అక్రమాలపై విచారణలో భాగంగా ఆ సంస్థకు మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డి డిప్యుటేషన్ పొడిగింపుపై రాష్ట్ర ప్రభుత్వం రైల్వే బోర్డుకు లేఖ రాసింది. మధుసూదన్ రెడ్డి డిప్యుటేషన్ను మరో 6 నెలల పాటు పొడిగించాలని కోరుతూ రైల్వే బోర్డు చైర్మన్కు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి లేఖ రాశారు. మరో 2 రోజుల్లో మధుసూదన్ రెడ్డి డిప్యుటేషన్ రాష్ట్రంలో ముగుస్తున్న సమయంలో ప్రభుత్వం ఈ లేఖ రాయడం ప్రాధాన్యం సంతరించుకుంది. రైల్వే అకౌంట్స్ సర్వీస్ నుంచి 2019 ఆగస్టు 26వ తేదీన డిప్యుటేషన్పై మధుసూదన్ రెడ్డి ఏపీలో చేరారు. వైసీపీ ప్రభుత్వం ఆయన్ను ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్కు ఎండీగా నియమించింది.